తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి ఎంతో చక్కటి సొల్యూషన్స్ అందిస్తూ ఉన్నారు కదా గురువు గారు. మరి ఈ రోజు కూడా చక్కటి ప్రశ్నని గురువు గారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, శ్యామల నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కదా, అయితే శ్యామల నవరాత్రుల్లో చాలా చాలా ముఖ్యమైన రోజులు ఇవి అని ఏమైనా ఉంటాయంటారా?
చాలా చాలా ముఖ్యమైన రోజులు అనడం కంటే కూడా ఇప్పుడు చాలామందికి చూడండమ్మా, ఏదైనా కొన్ని కారణాల వల్ల నవరాత్రులు చేయలేకపోతుంటారు. ఏ ఊరు వెళ్ళడము, లేకపోతే వాళ్ళకి ఏదైనా సమ్ ప్రాబ్లం రావడము, లేడీస్ ప్రాబ్లం రావడం, సంథింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటుంది. అందుకే సర్వసాధారణంగా శాస్త్రంలో చెప్పినటువంటిది అంటే పురుషుల్ని చేయమంటారు. ఇట్లా పాపం ఇట్లాంటి ఏదైనా ముఖ్యమైనటువంటి రోజులు వచ్చినప్పుడు వీళ్ళకి ఇబ్బంది పడి ఎక్కడ మిస్ అవుతారు అనేటువంటి భావన.
ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి.
సరే, కొన్ని ఇళ్లలో స్త్రీలే చేస్తారు, పురుషులు చేయరు. అలాంటప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే ఆఖరి 3 రోజులు చేయండి అని చెప్తారు.
ఓకే
అంటే సప్తమి, అష్టమి, నవమి. మనకి ఈసారి శుక్ర, శని, ఆదివారాలు వచ్చింది లక్కీగా.
ఓకే.
ఎందుకు అంటున్నానంటే చెప్తాను చూడండి. శుక్రవారం అమ్మవారి అనుగ్రహం, శనివారం ఈశ్వరానుగ్రహము మరియు మనం చేసినటువంటి కర్మలు తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఆదివారం సకల సౌభాగ్య వృద్ధి, ఆరోగ్య వృద్ధి కలుగుతుంది ఆదివారం నాడు అన్నిటికీ.
అన్ని ఏవేవైతే కావాలో మన జీవితానికి అవన్నీ వచ్చేస్తాయి.
ఓకే, అయితే ఈ శుక్రవారం అమ్మవారికి సంబంధించినటువంటి శ్యామలా అమ్మవారికి సంబంధించింది శనివారం ఆదివారం చేసేటప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే శాస్త్రాల్లో ఇవి ఖచ్చితంగా ఇవే నైవేద్యం పెట్టాలని కానీ ఇదే వస్త్రం వేయాలని కానీ శాస్త్రబద్ధంగా అయితే లేదు. ఎందుకు మనం దసరా నవరాత్రులు చేస్తాం కదా, శాస్త్రంలో ఎక్కడా లేదు, మన ఇష్టం కొద్దీ పెట్టుకుంటున్నాం. అమ్మవారికి స్వామివారికి అవన్నీ మన ఆవిడికి అతనికి ఏం అవసరం, ఆవిడికి ఏం అవసరం, మన కోసం అవన్నీ. ఇప్పుడు ఎలా అంటే ఒక దీపం ఉంది, దీపం మనకు వెలుగునిస్తుంది. దీపాన్ని కాపాడుకునే బాధ్యత ఎవరిది? దీపాందా మందా?
మనది 100% మనది.
మనది, దీపాన్ని కాదు, అంతే కదా.
అదే కదా. అవును.
దీపం మనకు వెలుగునిస్తున్నప్పుడు దీపాన్ని కాపాడుకునే భారం మనది ఎలా ఉంటుందో, బాధ్యత మనది ఎలా ఉంటుందో, అమ్మవారి యొక్క నవరాత్రులు చేసే బాధ్యత కానీ, మన పిల్లలకి అంటే నెక్స్ట్ జనరేషన్కి మనం దాన్ని అందించే బాధ్యత కానీ మనది. ఒక గుళ్ళు కాపాడుకుంటున్నామన్నా లేకపోతే ఒక క్షేత్రం కాపాడుకుంటున్నామన్నా మన కోసం, స్వామివారికి అమ్మవారికి అక్కర్లేదు, వాళ్ళకేం అవసరం.
అవును.
అయితే ఈ శుక్ర శని ఆదివారాలు ఎలా చేసుకోవాలో చెప్తాను.
ఓకే.
శుక్రవారంలో చేసేటువంటి పూజలో 3 పూటలు చేయాలి రాత్రులు.
అంటే నవరాత్రులు కదా,
కానీ ఈ 3 రోజులు చేసేటప్పుడు 3 పూటలు చేయాలమ్మా, ఎందుకంటే 9ని కవర్ చేయాలి కదా.
మూడు పూటలు.
ఉదయం చక్కగా మీరు షోడశోపచారాలు చేయలేకపోతే కనీసం పంచోపచారాలు. అంటే అందరికీ అన్ని రావు కదమ్మా.
అవును.
భక్తి ప్రధానము గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భక్తి ప్రధానము. అమ్మవారు అక్కడ ఉంది. మీరు పూజా గదిలోకి ఎంటర్ అవ్వగానే మీరు ఎలా ఫీల్ అవ్వాలంటే చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి ఇళ్లలో ఇవాళ రేపు double bedroom, triple bedroom, 4 bedroom ఈ కల్చర్ పెరిగిపోయింది మనకి. ఎలాగో మనం ఒక రూమ్లోకి వెళ్ళేటప్పుడు, పిల్లల బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పుడు పిల్లలు ఉన్నారని ఒక స్పృహతో వెళ్తాం. తండ్రి గారు ఉంటే తండ్రి ఉన్నాడు ఈ రూమ్లో అని అనుకుంటాం. భర్త లేదా భార్య లేదా అమ్మ నాన్న అమ్మమ్మ తాత ఎవరైనా ఉంటారు. ఉన్నారనే సంకల్పంతో ఒకసారి తలుపు కొట్టి వెళ్తాం.
అవును.
లోపల ఏమైనా వాళ్ళు ఏదైనా బట్టలు మార్చుకుంటున్నారా ఏదో ఒకటి తలుపు కొట్టి ఎలా వెళ్తామో పూజా మందిరంలోకి వెళ్ళేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, తలుపు నాట్ చేయాలి. ఎందుకంటే లోపల స్వామివారు ఉన్నారు, అమ్మవారు ఉంది లోపల.
అదే
తలుపు నాట్ చేస్తారు బాగా శాస్త్రం తెలిసినటువంటి వారు. టక్ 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 అని 3 సార్లు కొట్టి అప్పుడు తలుపు తీసి దండం పెట్టుకుంటారు. అలా అమ్మవారు అక్కడ ఉందనే భావనతో మీరు తీసి చక్కగా అలంకరణ చేసుకొని, ఇప్పుడు ఈ 9 రోజులకు సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ 3 రోజుల్లో కవర్ చేసుకుంటారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం శ్యామల అమ్మవారిని పూజ చేసుకొని, శుక్రవారం పూట ప్రత్యేకంగా మీరు పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. దీనివల్ల కలిగే ఫలితం ఏంటో చెప్తాను. పాయసాన్న ప్రియ అనేటువంటిది ఉంటుంది లలిత సహస్రనామాల్లో అమ్మవారికి. పాయసాన్న ప్రియ అంటే అమ్మవారికి పాయసం లేక ప్రియ అన్నదా? కాదు. మనం గనక పాయసం అమ్మవారికి నైవేద్యం పెడితే ఆ పాయసాన్ని అమ్మవారు చూసినప్పుడు అందులోకి ఎటువంటి శక్తి వస్తుంది అని చెప్పారంటే, మనకి చూడండి అమ్మా, పాయసం తిన్నప్పుడు ఏ ఫీలింగ్ వస్తుంది మనకి? అబ్బా చాలా బాగుంది అన్న.
ప్రశాంతంగా ఉంటుంది. అమ్మయ్య,
అమ్మవారి అనుగ్రహంతో కలిగిన పాయసం అయితే అంటే మీ జీవితంలో కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
అమృతం.
ఆ పదార్థం మనలోకి వెళ్ళింది అంటే, అమ్మవారు అనుగ్రహంతో కూడినటువంటి ప్రసాదం మనలోకి వెళ్ళింది అంటే మనలో ఉన్నటువంటివి ఏవైతే రుగ్మతలు ఉంటాయో అవన్నీ క్లియర్ అవుతాయి. అమ్మవారికి ఇచ్చిన హారతి మనం తీసుకున్నామంటే, అమ్మవారికి ఇచ్చాము, ఆ హారతి మనం తీసుకున్నామంటే ఆ శక్తి హారతిలోకి వచ్చింది. పంచోపచారాలు అంటే ఏంటి? గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం. షోడశోపచారాలను చేసుకోవచ్చు. ఆసనము, అదేవిధంగా ఆవాహనము, ఆసనము కొంచెం ఎక్కువ 16 రకాలు చేస్తారు.
కొంచెం ఎక్కువ.
అంటే ఏమిటి, మీరు సహజంగా అందరూ ఏం చేస్తారు, గంధం సమర్పయామి అనుకుంటాం. కానీ గంధానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఈ 3 రోజులు గుర్తుపెట్టుకోండి. గంధం కనుక అమ్మవారికి సమర్పించారా గురుబలం పెరుగుతుంది. చాలామందికి జన్మజాతకంలో గురుబలం లేదండి, మా గురుబలాలు లేక పనులు అవ్వట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అంటుంటారు. సరే, ఈ 3 రోజులు చేసేటువంటి అమ్మవారికి గంధంతో పెట్టేటువంటిది ఏదైతే ఉంటుందో మీకు గురుబలాన్ని ఇస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ లేదని ఇబ్బంది పడుతుంటారు చూసారు, గురుబలం లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు. అదేవిధంగా పుష్పాలతో అలంకరణ చేశారు 3 రోజులు. చక్కగా అమ్మవారికి పుష్పాలతో చేయడం వల్ల దారిద్ర్యం పోతుందట.
అదేవిధంగా పుష్పం, ధూపం, దీపం. ధూపం దీపం వెలిగిస్తాం కదమ్మా. అజ్ఞానము అంటే మనం ఎక్కడైనా రాంగ్ స్టెప్ వేస్తుంటాం చూసారా. ఈశాన్యంలో పెడతాం మనం పూజ గది. ఈశాన్యానికి శిరస్సు భాగంగా చెప్తూ ఉంటారు వాస్తుశాస్త్రరీత్యా. వాస్తు పురుషుడి యొక్క శిరస్సు భాగము మరియు అక్కడ దితి అదితి అనేటువంటి దేవతా స్వరూపాలు ఉంటాయి. ఆ దేవతా స్వరూపాల యొక్క పని ఏమిటి అంటే మన ఆలోచన విధానాన్ని భగవత్ ఆలోచనకి లింక్ చేస్తుంది. అందుకని మనం ఏంటి అక్కడ రాంగ్ స్టెప్ తీసుకోము, ఎక్కడ రాంగ్ ఇన్వెస్ట్మెంట్, రాంగ్ స్టెప్ తీసుకోవడం లాంటివి చేయము. ఒకవేళ చేసినా కూడా మళ్ళీ అది మంచిగా మారుతుంది మనకి.
ఓకే.
సో దీపం వల్ల దాని ఉపయోగం. ధూపం వల్ల ఐశ్వర్యం అని చెప్తుంది శాస్త్రం. ధనయోగం వస్తుంది ధూపం వేస్తే, ధనయోగం ధూపం వల్ల.
ధనయోగం. ఓకే ఓకే ఓకే.
శివపురాణంలో ఉంది, నేను చెప్తుంది కాదు, శివపురాణంలో ఉన్న విషయం చెప్తున్నాను నేను మీకు.
తెలీదు, ధూపం వెయ్యాలి అంతవరకు అనుకుంటాం.
అనుకుంటాము సాంబ్రాణి ధూపాలు వేస్తుంటారు చూసారా, ధనప్రాప్తిని ఇస్తుందని చెప్పింది శాస్త్రం.
అవునవును
మనం కేవలం ఏదో దీపం వెలిగించేసామనుకుంటాం చూసారా.
అనుకుంటాం.
క్షేత్రాల్లో వెలిగిస్తారు, మీరు గమనించండి. మనకి తిరుపతి ఇట్లాంటి క్షేత్రాలు వెళ్ళినప్పుడు వెలిగిస్తాం, ఏదో అందరూ వెలిగించేస్తున్నారు, మనం ఒక 50 రూపాయల దీపం కొన్నాము వెలిగించేసాం అనుకుంటాం. అంత ఈజీ కాదు. దీపం అక్కడ మీరు వెలిగించారు క్షేత్రాల్లో కానీ ఇంట్లో కానీ వెలిగించారు అంటే, క్షేత్రంలో ఇంకా విశేషం. వెలిగించారు అంటే చాలామంది ఏమంటారంటే లోపల వెలిగించనివ్వట్లేదండి, ఇక్కడ ఎక్కడో టేబుల్ పెట్టారు ఇక్కడ వెలిగించమంటున్నారు అంటే క్షేత్రం మొత్తం అమ్మవారే, క్షేత్రం మొత్తం తిరుపతి అమ్మ స్వామివారు ఉన్నారనే అర్థం.
అవునవునవును అంతే.
అక్కడ వెలిగించలేదని కాదు, క్షేత్రంలో వెలిగించారా సిద్ధులు ఋషులు అందరూ తిరిగే ప్రదేశం క్షేత్రంలో.
అంతే.
ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది దీపం వెలిగించినప్పుడు. అంటే మీలో ఉండే అజ్ఞానం పోతుంది, మీరు చేసేటువంటి పనుల్లో జ్ఞానవంతంగా చేస్తారు, లబ్ధి పొందుతారు.
అంతే.
అది నైవేద్యం పెడతాం. నైవేద్యం పెట్టినప్పుడు మనం ఆ దాన్ని స్వీకరించినప్పుడు, స్వామివారికి పెట్టినప్పుడు, దాన్ని ప్రసాదంగా స్వీకరించినప్పుడు మనలో ఉండే రుగ్మతలు పోతాయి. మనం తెలుసో తెలియకో తెలిసి తెలియని ఫుడ్స్ కొన్ని తింటాం, దాని ద్వారా డ్యామేజ్ అవుతుంటుంది మన బాడీ.
అవును.
ఆ డ్యామేజ్ని క్లియర్ చేస్తున్నాం మన నైవేద్యం పెట్టినటువంటిది.
అబ్బా.
ఆ రకంగా మొదటి రోజు 3 పూటలు శ్యామల దండకం చదువుకొని, శ్యామల అష్టోత్తరాలు చదువుకొని 3 పూటలు పూజ చేసి 3 పూటలు పాయసం నైవేద్యం పెట్టచ్చు. రెండవ రోజు అమ్మవారికి ప్రత్యేకంగా బెల్లముతో చేసిన పదార్థము శనివారం నాడు పులిహోర నైవేద్యం పెడితే ఏమవుతుంది అంటే శని దోషములు అంటారు. ఏలినాటి శని ఉందండి, అమ్మో ఎలాగా ఏంటో అర్థం కావట్లేదు నాకు, ఏలినాటి శని వల్ల ఇంత ఇబ్బంది పడుతున్నాను, శని మహాదశ వల్ల ఇబ్బంది పడుతున్నా అంటుంటారు.
అవును.
అంటే శని భగవానుడేమి ఆయనేమి శత్రువుగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టడం కాదు, ఆయన డ్యూటీ అయింది, కర్మను అందించడం ఆయన పని.
అంతే.
మనం పాస్ట్ లైఫ్లో ఏ కర్మ చేసామో అది అందిస్తున్నాడు. అమ్మవారి అనుగ్రహం కనుక కలిగితే ఆ కర్మని మనం సునాయాసంగా దాటుతాం, సునాయాసంగా దాటేస్తాం అసలు. అంటే ఏముంది అమ్మవారు ఉంది నాకేంటి అని దాటేస్తాం అనమాట ఆ కర్మని.
అంతే అంతే.
ఆవిడేమి పూర్తిగా తీసేయడం కాదు, ఆవిడ తగ్గిస్తుంది ఆ కర్మని.
తగ్గిస్తుంది కర్మ.
తగ్గించిన కర్మ మనకు పెద్దగా అనిపించదు.
ఒక పిల్లవాడు అమ్మ చేయి పట్టుకుని వెళ్ళినప్పుడు ఎంత ధైర్యంగా వెళ్తాడు. సింగిల్గా వెళ్ళమంటే ముందు వెనక చూస్తుంటాడు.
అంతే.
అమ్మవారు చేయి పట్టుకుంటే ఆడుతూ పాడుతూ వెళ్ళిపోతాడు. అలా ఆడుతూ పాడుతూ మనల్ని తీసుకెళ్తుంది అమ్మవారు శనివారం కనుక చేసినట్లయితే.
అమ్మవారు.
ఇక ఆదివారం నాడు ఆరోగ్యాన్ని మరియు శత్రుత్వాన్ని తగ్గిస్తుంది. ఆదివారం చేసే అమ్మవారి ఈ శ్యామల అమ్మవారి 9వ రోజు చేసేటువంటి ఫలితం ఏంటంటే శత్రుబాధలు. అయితే ఆ రోజు సూర్యభగవాను చూస్తూ దండకం చదువుకోవాలి, ఇంకా మంచి ఫలితాలు.
ఆహా! మార్నింగ్ 6 గంటల సమయం, 6, 7.
6 గంటల 6:30 ఆ ప్రాంతంలో సూర్యోదయం అవుతుంది కాబట్టి చేయాలి. చేసి ఆ రోజు ప్రత్యేకంగా రవ్వ కేసరితో చేసినటువంటి పదార్థాన్ని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యము, శత్రుబాధలు తగ్గడము, ప్రమోషన్స్ రావట్లేదని ఇబ్బంది పడుతుంటారు చూసారు కొంతమంది, ఆ ప్రమోషన్స్ రావట్లేదని ఇబ్బంది పడేటువంటి వారికి ఆదివారం రోజు 9వ రోజు చేసేటువంటి పూజాది విధానాలు ఏవైతే ఉన్నాయో చక్కగా పనిచేస్తాయి.
ఓకే. సో 3 పూటలా మాత్రం ఖచ్చితంగా చేసుకోవడం మంచిది.
3 పూటలు ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ 9 రోజుల్ని ఇక్కడ కవర్ చేస్తున్నారు, మనకి ఇబ్బంది కలిగింది కాబట్టి, బద్ధకంతో కాదు.
కవర్ చేస్తుంది. అవును. ఎలాగో శుక్రవారం ఒక్క రోజు కొంచెం ఆఫీస్ అడ్జస్ట్ చేసుకుని చేసుకుంటే శని ఆదివారాలు కామన్గా సెలవులు ఉంటాయి.
అవునమ్మా. ఇప్పుడు మీరు ఒక మంచి ప్రశ్న వేసారమ్మా. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి, శ్రీమూర్తికి పాపం ఇల్లు చూసుకోవాలి, ఆఫీస్, అప్పుడు ఏం చేయాలి అంటే ఆఫీస్లో కూర్చొని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మధ్యాహ్నం పూట ఒక 10 నిమిషాలు టైం ఉంటుంది కదా, భోజనం చేసే ముందు కూర్చొని శ్యామల దండకం పెట్టుకొని వినండి, అమ్మా తల్లి నాకు కుదరట్లేదు ఆఫీస్ వదిలేస్తే అలాగా దండం పెట్టుకొని అలా చేసుకోండి.
ఓ, అది కూడా ఫలితం వచ్చేస్తుంది.
ఆ మానసిక పూజ మీరు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారు, లేదా 45 minutes time ఇస్తారు లంచ్కి కదా.
ఓకే, వెళ్ళే చేయాలి అని.
మీరు ఏం చేస్తారు, చక్కగా కాళ్ళు చేతులు కడుక్కోండి అమ్మ ఆఫీస్లో కడుక్కొని మీ క్యారేజ్ కొంచెం పక్కా పెట్టి అదే నైవేద్యం పెట్టేది తీసుకెళ్ళిపోండి, లేకపోతే క్యారేజ్గా తీసుకెళ్ళిపోయి కూర్చోండి చక్కగా శ్యామలా దండకం ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినండి. అమ్మవారికి దీపం పెట్టాను అనుకోండి, అమ్మవారికి ధూపం వెలిగించాను అనుకోండి, అమ్మవారికి చక్కగా కుంకుమ వేసాను అనుకోండి, గంధం వేసాను అనుకోండి, పుష్పం వేసాను అనుకోండి, మనసులో ఇమాజినేషన్ చేసుకోండి. ఈ పదార్థాన్ని అక్కడ పెట్టి నీళ్లు తిప్పి అమ్మ నీకు పెడుతున్నాను అనుకోండి, ఖచ్చితంగా తీసుకుంటుంది అమ్మవారు అక్కడికి వచ్చి, అందులో ఎటువంటి సందేహం లేదు. వచ్చి మీ యొక్క టిఫిన్ బాక్స్లో ఉండే ప్రసాదాన్ని ఆవిడ భక్తిగా తీసుకొని తీరుతుంది, ఇంకా అందులో డౌట్ ఏం లేదమ్మా.
అంతే అంతే. మానసికంగా కూడా అలా మనం పూజ చేసుకుని తరించవచ్చు.
చేయొచ్చు, మీకు మనసులో భక్తి ఉండాలి, మనసులోనే ఉంటుందిగా అమ్మవారు. మనకి లలిత సహస్రనామాలన్నీ ఏం చెప్తున్నాయి? సహస్రారాంబుజారూఢ అంటుంది, దహరాకాశంలో ఉండేటువంటి అమ్మవారు ఏం చెప్తుంది? మనసులో ఉన్నారని చెప్తుంది. మరి ఇంకేంటి?
అంతే.
<laughs> అదే
చాలా చాలా మంచి విషయం గురుగారు. అండ్ అంటే అటు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు చేసుకోవడానికి అనుగుణంగా.
ఎక్కడ లేడు చెప్పండి. ఇప్పుడు మనకి ప్రహ్లాదుడు చెప్తాడు కదా, హిరణ్యక
ఇందు గలవాడు అందు లేడని సందేహము వలదు,
ఇందుగలడందు లేడని సందేహంబు వలడు చక్రి ఎందెందు వెతికి చూసినా అందందే గలడు అంటూ ఉంటారు.
చక్రి సర్వోపగతుండె ఎందెందు వెతికినా. అవును,
అలా ఏంటంటే అంతటా ఉన్నాడు, కాకపోతే మనకి సందేహం, తిరుపతిలోనే ఉన్నాడేమో, లేకపోతే కంచి కామాక్షి ఉన్నాడేమో, మన గుళ్ళో ఉన్నాడు, మన ఆలయంలో ఉన్నాడు, మన మనసులోనే ఉన్నాడు ఆయన.
అంతే అక్కడే. అయితే ఇక్కడ ఇంకొక సందేహం కలుగుతుంది గురువుగారు, మరి అన్ని చోట్ల ఉన్నాడు కదా, మరి పర్టికులర్ గా పలానా దేవాలయాలకి ఎందుకు వెళ్ళాలి, సో పలానా ఇదే ఎందుకు వెళ్ళాలి అనేది కూడా ఒక సందేహం ఉంటుంది.
చెప్తాను చెప్తాను చెప్తాను. ఇప్పుడు మీరు ఇక్కడ గాలి అంతటా ఉంది, ఇక్కడ ఫ్యాన్ ఎందుకు వేసుకుంటున్నారు మీరు?
<laughs> అవునా కదా? ఏసీ ఎందుకు వేసుకుంటున్నారు మీరు?
అంతే అంతే, మరింత చల్లదనానికి, అక్కడ మంత చల్లదనానికి.
కొంచెం కావాలి, మరింత మీరు ఇబ్బంది పడుతున్నందుకు మరింత.
వా, నిజంగా గురువులు అంటే గురువులే గురువు గారు.
<laughs>
చాలా చాలా సంతోషం. చాలా చక్కటి విషయ పరిజ్ఞానము, చక్కటి పూజా ఫలితాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైన విషయాలు మా అందరికీ తెలియజేశారు. Thank you so much గురువు గారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి, మరి ఇది శ్యామల నవరాత్రులు. ముఖ్యంగా 9 రోజులు చేయలేని వాళ్ళకి అద్భుతమైన అవకాశము, 3 రోజులు చేసి తరించేటటువంటి అద్భుతమైన ఫలితాలు గురువుగారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయవలసిన విధి విధానాలు కూడా వివరించారు కదా. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. మరి అదేవిధంగా పర్సనల్గా మీరు జాతకపరమైన సమస్యలతో బాధపడుతున్నాను, ఒక్కసారి మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకోవాలి, గురువుగారు అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి గురువుగారు అపాయింట్మెంట్ కావాలనుకున్నా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.